హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకి మరో న్యూస్ తీసుకొచ్చానండి. ఇది చేతి పనులు చేసే వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఒక మంచి అవకాశం అండి. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేమిటో ముందే మనం చూసేద్దాం. కేవలం ఐదు శాతం వడ్డీతో మూడు లక్షల రూపాయల లోను ఏ ఏ వృత్తుల వారు అర్హులంటే ఇప్పుడు చూద్దాము. ఈ ఎప్పుడు ఎవరి క్యాస్ట్కి వాళ్ళు అలాగా పనిచేస్తుంటారు కదండి, అలాగా ఆ క్యాస్ట్కి సంబంధించి ఆ పని చేసే వాళ్ళకి పనిముట్లు, మళ్ళీ రోజువారీ శిక్షణ, మనకి శిక్షణ ఇచ్చినందుకు ఐదు వందల రూపాయలు ఇస్తారు. దీని పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో చూద్దాము. సంప్రదాయ వృత్తులు చేసే చేతి వృత్తుల్లో పనిచేసే వెనుకబడిన వర్గాల కోసం పిఎం విశ్వకర్మ స్కీమ్ పేరిట పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయిస్తామని చెప్పారు. ఈ స్కీమ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వరకు ఐదేళ్ల పాటు అమల్లో ఉంటుంది. సెప్టెంబర్ పదిహేడున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ స్కీమ్ ప్రారంభించారు. గురు శిష్య వారసత్వ పరంపరను ప్రోత్సహించి సంప్రదాయ పనిముట్లను, చేతులను ఉపయోగించి పనిచేసే కళాకారుల కుటుంబ ఆధారిత వృత్తులను బలోపేతం చేసేందుకు ఈ స్కీమ్ని అమల్లోకి తీసుకొచ్చారు. ఈ పథకం ముఖ్య ఉద్దేశంగా ప్రభుత్వం తెలిపింది. చేతి పనుల వారు, కళ కళాకారులు చేసే ఉత్పత్తుల నాణ్యతను పెంచడం, వారిని దేశీయ, గ్లోబల్ మార్కెట్తో అనుసంధానించడం ఈ స్కీమ్ వెనుకున్న మరో ముఖ్య ఉద్దేశమని ప్రకటించింది. పిఎం విశ్వకర్మ యోజన ద్వారా ఎవరికి లబ్ధి చేకూరనుంది, ఏ వృత్తుల వారు ఈ పథకానికి అర్హులు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన ద్వారా కళాకారులు, చేనేత కార్మికులకు పిఎం విశ్వకర్మ సర్టిఫికేట్తో పాటు గుర్తింపు కార్డును అందిస్తారు. అలాగే తొలి విడత కింద లక్ష వరకు, రెండో విడత కింద రెండు లక్షల రుణం అందిస్తారు. దీనికి కేవలం ఐదు శాతం వడ్డం వడ్డీ మాత్రమే వసూలు చేస్తారు. ఇది ఇతర లోన్లతో పోలిస్తే చాలా తక్కువని చెప్పాలి. ఇప్పుడు ఏ ఏ వృత్తుల వారు అర్హులో మనం చూద్దాం. దేశంలోని గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లోని కళాకారులు, చేతి వృత్తుల వారికి ఈ స్కీమ్ వర్తిస్తుంది. అందులో తొలుత పద్దెనిమిది సంప్రదాయ వృత్తులకు ఈ స్కీమ్ ప్రయోజనాలు అందనున్నాయి. అవి వడ్రంగి అంటే సుతార్, స్వర్ణకారులు, కుమ్మరి, కమ్మరి, శిల్పులు, రాతి పని చేసేవారు, చెప్పులు తయారు చేసేవారు, మేసన్, తాపీ పని, బుట్టలు, చాపలు, చీపుర్లు, తాళ్ళు అల్లేవారు, సాంప్రదాయకంగా బొమ్మలు తయారు చేసేవారు, క్షురకులు, పూలదండలు చేసేవారు, లాండ్రీ, టైలర్, చేపల వలలు తయారు చేసేవారు, సుత్తి పనిముట్లు తయారు చేసేవారు, తాళాలు తయారు చేసేవారు ఉన్నారు. ఈ శిక్షణ తీసుకునే ఇప్పుడు ఈ పనికి గాను మనకి లోనుతో పాటు రోజుకి ఐదు వందల రూపాయలు ఇస్తూ శిక్షణ కూడా మనకి ఇస్తారు. శిక్షణ ఇచ్చి మళ్ళీ మనకి దాంతోపాటు విశ్వకర్మ యోజన సర్టిఫికేట్ కూడా మనకిస్తారు. పిఎం విశ్వకర్మ పథకానికి సంబంధించి కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ గతంలోని కీలక వ్యాఖ్యలు చేశారు. చేతి వృత్తుల వారికి శిక్షణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు. బేసిక్, అడ్వాన్స్డ్ స్థాయిలో ఈ శిక్షణ కార్యక్రమాలు ఉంటాయి. ట్రైనీలకు రోజుకి ఐదు వందల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తామని, పారిశ్రామిక పనిముట్లు కొనుగోలు కోసం అవసరమైన వారికి పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పారు. ఇప్పుడు మనం శిక్షణ ఇచ్చేటప్పుడు మనకు నేర్చుకోవటానికి కొన్ని పనిముట్లు అవసరం అవుతాయి. అందుకు కోసం వాళ్ళు పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం కూడా మనకి అందిస్తారు. ముప్పై లక్షల కుటుంబాలకు లబ్ధి. ఈ పథకం ద్వారా తొలి ఏడాది ఐదు లక్షల కుటుంబాలకు, ఐదేళ్లలో మొత్తం ముప్పై లక్షల కుటుంబాలకు లబ్ధి చేకూరనుందని కేంద్ర మంత్రి వెల్లడించారు. విశ్వకర్మ జయంతి సందర్భంగా సెప్టెంబర్ పదిహేడున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఇరవై రోజుల్లోనే ఐదు లక్షల దరఖాస్తులు వచ్చాయి. పిఎం విశ్వకర్మ యోజన స్కీమ్ ప్రారంభించిన ఇరవై రోజుల్లోనే ఏకంగా ఫైవ్ పాయింట్ ట్వంటీ ఫోర్ లక్షల దరఖాస్తులు వచ్చినట్లు కేంద్రం తెలిపింది. అందులో మొదటి దశ వెరిఫికేషన్ పూర్తయినవి పదిహేడు వందల నలభై తొమ్మిది కాగా, రెండో దశకు చేరుకున్నవి రెండు ఉన్నాయి. మూడో దశ వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత వారికి లక్ష రూపాయల వరకు లోన్ మంజూరు చేస్తారు. రెండో విడత రెండు లక్షలు మంజూరు చేస్తారు. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పథకం కోసం మీరు పోస్ట్ ఆఫీస్లో కానీ సచివాలయంలో కానీ వెళ్తే మీకు అప్లై చేస్తారు. Thanks for watching.